Heartfulness నిర్మలీకరణ. ఆలోచనలు పక్కదోవ పట్టించడం అనేది ధ్యానం చేస్తున్నప్పుడు మనకందరికీ ఎదురయ్యే సాధారణ సమస్య. రోజంతా రకరకాల సంక్లిష్టతలు, భావోద్వేగ భారము మన మనసుల్లో పేరుకుపోతాయి. మన చైతన్య క్షేత్రాన్ని శుద్ధి చేసేందుకు మనకు ఏదో అవసరమవుతుంది. నిర్మలీకరణ అనే సున్నితమైన ప్రక్రియ హార్ట్ఫుల్నెస్ ధ్యానానికి తోడుగా ఆ విధమైన అవసరం నెరవేరుస్తుంది. ఈ నిర్మలీకరణ రోజువారీ పనులన్నీ పూర్తయిన తర్వాత సాయంత్రం వేళలో చేసుకుంటాం. ఆ రోజు పేరుకున్న ముద్రలన్నింటినీ తొలగించుకోవాలన్న సంకల్పంతో ఒక సుఖమైన భంగిమలో కూర్చోండి. కళ్ళు మూసుకుని సంక్లిష్టతలు, మాలిన్యాలు అన్నీ మీ శరీరంలో నుంచి పూర్తిగా వెళ్ళిపోతున్నాయి అని ఊహించుకోండి. మీ శిరస్సుతో ప్రారంభించి మీ వెన్నెముక చివరి భాగం వరకు అవి మీ వెనుక వైపు నుంచి పొగ రూపంలో బయటికి వెళ్ళిపోతున్నాయి అని ఊహించుకోండి. నెమ్మదిగా ఈ ప్రక్రియను ఆత్మస్థైర్యంతో, దృఢ నిశ్చయంతో వేగవంతం చేయండి. ఈ ప్రక్రియను సుమారు 20 నిమిషాల సేపు కొనసాగించండి. మీ ధ్యాస ప్రక్కకు మరలుతున్నా, వేరే ఆలోచనలు మీ మనసులో ప్రవేశిస్తూ ఉన్నా మీ దృష్టిని సున్నితంగా తిరిగి నిర్మలీకరణ మీదకు తీసుకురండి. ముద్రలు వెళ్ళిపోతూ ఉండగా మీరు మీలో తేలికతనాన్ని అనుభూతి చెందటం ప్రారంభించి ఆ తర్వాత ప్రక్రియ పూర్తయినట్లు అనుభూతి చెందుతారు.
ఇప్పుడు సమస్త సృష్టికి మూలం నుంచి ఒక పవిత్ర ప్రవాహం ప్రవహిస్తున్నట్లు, అది ముందు నుండి మీ హృదయంలోకి ప్రవేశిస్తున్నట్లు భావించండి. ఈ తరంగం మీ వ్యవస్థ అంతటా ప్రవహిస్తూ ప్రతి అణువులో నిండిపోతోంది. ఇప్పుడు మీరు మరింత సమతుల్య స్థితికి తిరిగి చేరుకున్నారు. మీ శరీరంలోని ప్రతి కణము సరళత్వాన్ని, తేలికతనాన్ని, స్వచ్ఛతను ప్రసరిస్తూ ఉంది. నిర్మలీకరణ ఫలవంతంగా సంపూర్ణం అయిందనే విశ్వాసంతో ముగించండి.